Jagtial పట్టణంలోని గర్ల్స్ హై స్కూల్లో పీఎం శ్రీ నిధులు పదమూడు లక్షల యాభై వేల రూపాయలతో సైన్స్ ల్యాబ్ భవన నిర్మాణానికి శంకుస్థాపన చేశారు శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్. ఈ సందర్భంగా సంజయ్ మాట్లాడుతూ సైన్స్ ల్యాబ్ తో విజ్ఞాన సముపార్జన కొనసాగుతుందని అన్నారు. తెలంగాణ రాష్ట్రంలో విద్యా వైద్యానికి పెద్దపీట వేయడం జరిగిందని అన్నారు. Jagityal జిల్లా కేంద్రంలో వైద్యంపై ప్రత్యేక దృష్టి, విద్యా వైద్యానికి అత్యధిక నిధులు కేటాయించినట్లు ఆయన పేర్కొన్నారు. తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక పల్లె దవాఖానాలు Jagityal నియోజకవర్గానికి ఉన్నట్లు ఆయన పేర్కొన్నారు. ఉమెన్స్ డిగ్రీ కళాశాలలో ఐదు కోట్లతో అభివృద్ధి పనులు చేస్తున్నట్టు ఆయన తెలిపారు. కార్యక్రమంలో DO Ramunayak, MEO Bheemaiah, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ అడ్వాల జ్యోతి లక్ష్మణ్, మాజీ వైస్ చైర్మన్ గోలి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఆర్ఏబిషన్.
మాజీ కౌన్సిలర్లు, మాజీ ప్రజాప్రతినిధులు.
కార్యక్రమం దీంట్లో తమరు ముందుగా మా యొక్క పాఠశాల మీద అంత ప్రత్యేక దృష్టి పెట్టి.
మున్సిపల్ చైర్పర్సన్ జ్యోతి మేడం గారు, అదేవిధంగా జిల్లా విద్యాధికారి రాము గారు, వివిధ అధ్యక్షులు మరియు ఈ యొక్క పాఠశాల మాజీ అధ్యక్షులు, కార్యకర్తలు, పాఠశాల యొక్క క్షేమం కోరేటువంటి అందరికీ కూడా మా పాఠశాల తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ పాఠశాలకు పిఎంశ్రీ కింద మాకు సైన్స్ ల్యాబ్ శాంక్షన్ కావడం జరిగింది. అదేవిధంగా మాకు ఈ యొక్క పిఎంశ్రీ కింద ఇంకా అనేక ఇంటర్వెన్షన్ కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతుంది. వాటి అన్నింటితో పాటు ఈ యొక్క పాఠశాలకు సంబంధించినటువంటి అదనంగా కావాల్సింది వాటిని కూడా సత్వరంగా పూర్తి చేయిస్తారని చెప్పేసి మా పాఠశాల తరఫున కోరుతూ వారికి ప్రత్యేకంగా మేము అభినందనలు తెలియజేస్తున్నాం.
సైన్స్ ల్యాబ్స్
చాలా స్కూళ్ళకు మంజూరు అవ్వడం జరుగుతూ ఉంది. దానికి కారణం ఏంటంటే మన భారతదేశంలో కూడా ప్రతిదీ కూడా ఉత్పత్తి కావాలి, Make in India, made in India ఉండాలని చెప్పి మన ప్రధానమంత్రి గారు వారు కలలు కన్నారు. అదేవిధంగా ఇప్పుడున్న మన ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు కూడా యువతకు ఉపాధి ఉద్యోగాలు కలగాలంటే ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలని చెప్పి ఐటీఐలను అత్యాధునికంగా మనం ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. దాంతోపాటుగా మహిళలు రేపటి, ఎందుకంటే అమ్మాయిల స్కూల్ కాబట్టి చెప్తున్నా, వారు కూడా వృత్తి ఏదైనా కుల వృత్తులే కాకుండా వివిధ వృత్తులు నేర్పించి వారు వారిపై నిలబడాలని చెప్పి, కాళ్ళపై నిలబడాలని చెప్పి Jagityal పట్టణంలో ఐదు కోట్లతోటి ఇందిరా మహిళా శక్తి భవనం కావచ్చు, ఐదు కోట్ల రూపాయలతోటి ఇప్పుడు ప్రారంభమై ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలతోటి రేపటి నాడు ఐటీఐ మనం టిఆర్ నగర్లో నిర్మించుకుంటున్నాం. అదేవిధంగా పక్కనే ఉన్న ఉమెన్స్ డిగ్రీ కళాశాల, ఇదొక చరిత్ర. భారతదేశంలో ఏడు వందల యాభై కళాశాలలు ఉంటే కరీంనగర్ కళాశాల ఉమెన్స్ ఎప్పుడో ప్రారంభమైతే వారికి మనకిద్దరు కూడా స్వయం ప్రతిపత్తి ఆటోనామస్ మొన్ననే వచ్చింది, ఐదు కోట్ల రూపాయలు మంజూరైంది. అంటే ఈ రకంగా విద్య పట్ల మనం నా వంతుగా ఒక శాసనసభ్యుడు నిన్న వాళ్ళు అంటున్నారు, ఏ నువ్వు ఎమ్మెల్యే అంటే గతి నేను ఎమ్మెల్యే. ఒక ఎమ్మెల్యేగా మీ డైరెక్టర్ ఆఫ్ ఎడ్యుకేషన్ దగ్గరికి ఎన్నిసార్లు పోయినో మీ నరసింహారెడ్డి సార్ని అడుగురు చెప్తారు. ఎన్ని క్లాస్ రూమ్లు కావాలని, కస్తూర్బా స్కూల్ కావాలని, ఆ స్కూల్కి కావాల్సిన సామాన్లు కావాలని, అదేవిధంగా నేషనల్ హెల్త్ మిషన్ ఉంటే ఆ డైరెక్టర్ కర్ణన్ గారి దగ్గరకు పోయి ఇక్కడికి పల్లె దవాఖాన్లు, బస్తీ దవాఖాన్లు కావాలని అత్యధికంగా మన నియోజకవర్గానికి తీసుకొచ్చిన ఒక ఎమ్మెల్యేనే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. మరి ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసాం. మా సోదరుడు ఇంజనీర్ గారు ధనంజయ్ గారు, అనితా మేడం వారు కూడా ప్రత్యేకమైన శ్రద్ధ పెడుతున్నారు. మన కొత్తవాడ స్కూల్ కూడా సైన్స్ ల్యాబ్ మంజూరైండే, అక్కడ స్థలం లేకుండే ఆల్టర్నేట్గా అంతర్గామకి ఇవ్వని అడగగానే వారు కూడా ఫాలోఅప్ చేస్తారు. ఒక రెండు రోజులలో అది కూడా మంజూరు వస్తుంది. ఒక గ్రామానికి కూడా ఒక సైన్స్ ల్యాబ్ వస్తుంది. మూటపల్లి, కొత్తపేట లాంటి చిన్న చిన్న గ్రామాలకు సైన్స్ ల్యాబ్ వచ్చింది. బోర్డపల్లి లాంటి మారుమూల గ్రామానికి మనం ఇవాళ ఒక పల్లె దవాఖాన ఇచ్చినాం. అంటే ఈ రకంగా అత్యధిక పల్లె దవాఖానలే కావచ్చు, ఇవన్నీ చేస్తా ఉన్నాం. డైరెక్టర్ ఆఫ్ ఎడ్యుకేషన్ గారు రిక్వెస్ట్ చేసిన, ఎక్కడన్నా నాన్ స్టార్టెడ్ ఉంటే కూడా మా నియోజకవర్గానికి ఇది అని చెప్పి నేను చెప్పడమే కాదు, ఓకే నేను ఒక ఎమ్మెల్యేనే కాబట్టి, ముఖ్యమంత్రి గారు సహాయ విద్యామంత్రి కాబట్టి వారి ఆఫీస్ నుంచి కూడా లెటర్ పెట్టించిన ముఖ్యమంత్రి నేను పోగానే అన్నారు, డాక్టర్ సాబ్ నాకు కొద్దిగా అలకయ్యింది, నాకు చాలా పరిచయం వారు, డైరెక్టర్ ఇండస్ట్రీస్కు డైరెక్టర్ ఉండే, టీఎస్ఐఐసి ఈ ఎండి ఉండే, అప్పటి నుంచే నాకు పరిచయం.
Telangana state industrial infrastructure కార్పొరేషన్కి ఎండీగా ఉండే నరసింహారెడ్డి గారు. అప్పటి నుంచే నాకు చాలా పరిచయం. సో అన్నారు మీకున్న పరిచయంతో ఇద్దామని ఉండే కానీ మళ్ళీ ఎవరు అక్కడ ఎందుకు ఇచ్చినట్టు ఇక నాకు ముఖ్యమంత్రి ఆఫీస్ నుంచి కూడా వచ్చింది, నేను తప్పకుండా చేస్తాను అన్నారు. ఇక DO గారిది ఎంఈఓలది కొంత బాధ్యత, ఎక్కడెక్కడైతే అవకాశం ఉంటుందో మనకు అవసరం ఉంటే నేను లిస్ట్ ఇచ్చినా మీరు కూడా ఆఫీస్ వెళ్ళినప్పుడు కొంత డైరెక్టర్ గారు కలవాలి. ఎట్లయితే ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ అవసరమైనప్పుడు మా ఈ మేడం అనిత గారు మరియు ధనంజయ్ గారు ఇప్పుడు అది మాడిఫికేషన్కు నాకు ఫాలోఅప్ చేసి పెట్టారు. అంటే అధికారులము, ప్రజాప్రతినిధులము, ప్రజలలో ఉండే మా నాయకులు, మీరు అందరం కలిస్తేనే మాకు అన్నీ మీ దానికి తోడు మీడియా తోడు ఉంటేనే మన ప్రాంతం అభివృద్ధి చేయగలుగుతాం.